రహదారులపై ప్రమాదాలు ఎక్కువగా మైనర్ల వాహనాలు నడపడం వల్ల జరుగుతున్నాయని, అందువల్ల వాహనాలు ఇచ్చే ముందు తల్లిదండ్రులు కూడా ఆలోచించాలని శ్రీకాకుళం పట్టణ ట్రాఫిక్ సిఐ అవతారం తెలిపారు. తల్లిదండ్రులకు అవగాహన సదస్సు నిర్వహించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రమాదాలు నివారించేందుకు డ్రైవ్ నిర్వహిస్తున్నామని, ఈ డ్రైవ్లో పన్నెండు వాహనాలు మైనర్లు నడుపుతుండగా స్వాధీనం చేసుకున్నామని, అందువల్ల మైనర్లపై తనిఖీలు అధికం చేశామని తెలిపారు.
భవిష్యత్తులో తల్లిదండ్రులు ఎటువంటి లైసెన్స్ లేకుండా పిల్లలకు వాహనాలు ఇస్తే వారి భవిష్యత్తు నాశనం అవుతుందని, ప్రమాదాలు జరిగితే తీరని లోటని, అందువల్ల ముందు జాగ్రత్తగా పిల్లలకు తల్లిదండ్రులు కూడా అవగాహన కల్పించాలని తెలిపారు. ట్రాఫిక్ సిబ్బందితో సమన్వయంగా వాహనాలు నడిపేవారు కూడా సహకరించాలని, అలా అయినప్పుడే జిల్లాలో ప్రమాదాలు నివారించగలుగుతామని తెలిపారు. ట్రాఫిక్ సిబ్బంది, తల్లిదండ్రులు, వాహనం నడిపే వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే తప్పనిసరిగా హెల్మెట్ వాడకం చేసినప్పుడు ప్రమాదాల రహిత జిల్లాగా మార్చగలుగుతామని తెలిపారు. ఇప్పటికైనా తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు వాహనాలు ఇవ్వకూడదని, ఇచ్చిన ఎడల చర్యలు తప్పవని తెలిపారు.
శ్రీకాకుళం పట్టణ ప్రజలకు ట్రాఫిక్ పోలీసు వారి ముఖ్య విజ్ఞప్తి. గౌరవ superintendent of police Shrimati G R Radhika I P S గారి ఉత్తర్వుల మేరకు రోడ్డు ప్రమాదాలు నివారించడంలో భాగంగా నగరంలోని మొత్తం అంతా కూడా మైనర్ డ్రైవింగ్కి సంబంధించి ఎవరైతే చేస్తున్నారో డ్రైవ్ చేయడం జరిగింది. ఆ డ్రైవ్లో గత ఈ రెండు రోజుల్లో పన్నెండు వాహనాలు మైనర్స్ మనకి పిల్లలందరూ కూడా విత్ అండర్ ఏజ్ వాళ్ళు వాహనాలు నడపడం జరిగింది. ఆ బళ్ళు తీసుకువచ్చి వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది.